నమస్తే, నేను మీ కిరణ్ కుమార్, దేశం కోసం ధర్మం కోసం. ఇప్పుడు ఈ వీడియో మన పోలీస్ ఫుడ్ కోర్ట్లోని బిర్యానీ గురించి మీకు చెప్పడం కోసం ఈ వీడియో చేస్తున్నా. ఇది ఎక్కడో కాదు, మన పోలీస్ పెరేడ్ గ్రౌండ్స్లో ఉంది. మన ఎంఆర్ఓ ఆఫీస్ బ్యాక్ సైడ్, లేదా ఈఎస్ఐ హాస్పిటల్ నుంచి, లేదా బైరాపేట నుంచి రోడ్డు చాలా 5-6 రోడ్లు ఉన్నాయి రావడానికి, అక్కడికి చేరుకోవడానికి. ఏఎస్పీ గారితో పని ఉండి మన పోలీస్ పెరేడ్ గ్రౌండ్స్కి వెళ్ళాము. ఏఎస్పీ గారితో మాట్లాడాము కేసు విషయంగా. వస్తూ ఫుడ్ కోర్ట్లో లంచ్ అవర్ అయింది కదా, ఓసారి ఫుడ్ కోర్ట్ అడిగి చూద్దామని చెప్పి లోపలికి వెళ్ళి అడిగాము, బయట వాళ్ళు కూడా తినొచ్చా అని. బ్రహ్మాండంగా తినొచ్చు అని చెప్పారు. ఏముందని అడిగాను, చికెన్ బిర్యానీ అన్నారు. ఇంకేం లేదంటే ఉండదు సార్ అన్నారు. ఏమి అని అడిగా. మంగళవారం, బుధవారం, శుక్రవారం ఈ 3 రోజులు ఓన్లీ చికెన్ బిర్యానీ మాత్రమే ఉంటుంది సార్, మిగిలిన రోజులు వెజ్ మాత్రమే ఉంటుంది అని అన్నాడు. ఈ విధానం చాలా బాగా నచ్చింది నాకు. అతను చెప్పిన విధానము, ఆ రోజు నేను వెజ్ తినాలని అనుకున్నాను, కానీ అతను ఎప్పుడైతే మంగళవారం, బుధవారం, శుక్రవారం మాత్రమే ఇక్కడ నాన్ వెజ్ వండుతాం, మిగతా రోజుల్లో వెజ్ అని చెప్పాడో, నాకు అసలు మనుషులు తినాల్సిందే ఆ 3 రోజులే. నాకు తెలిసి మన హిందువులు అనేవాళ్ళు తినవలసింది ఆ 3 రోజులు మాత్రమే. వారంలో 3 రోజులు తినడం కూడా ఎక్కువ. ఈ విధానాన్ని పోలీసులు పాటించడం చాలా ఆనందం వేసింది. ఈ ఫుడ్ కోర్ట్లు పాటించడం. వెంటనే ఎంత చికెన్ బిర్యానీ అన్నాను, కేవలం 125 రూపీస్ మాత్రమే తీసుకున్నాం. తింటూ ఉంటే మంచి టేస్ట్ అనిపించింది. టేస్ట్ అనిపించిన వెంటనే ఇది మీ తిరుపతిలో ఇంకా కొంతమంది యూత్కు తెలియాలి అనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నా. ఎంత బాగుందిరా అంటే, ప్రదేశం కూడా కూర్చొని తినడానికి ఓపెన్ ప్లేస్, అట్లా ఓపెన్ కాదు, అట్లా క్లోజ్డ్ కాదు, ఎంత విశాలంగా ఉంది, ప్రశాంతంగా కూర్చొని తినొచ్చు. బాగుంది టేస్ట్, మసాలా ఎక్కువ లేదు, ఆయిల్ లేదు, పర్ఫెక్ట్గా చేశారు. వంట మాస్టర్ ఎవరో కానీ అద్భుతంగా చేశారు చికెన్ బిర్యానీ. మీరు కూడా వెళ్ళండి, తినండి, మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది ఒకసారి తిన్నారు అని అంటే. కాకపోతే అక్కడ మాస్టర్కి నేను ఒక మాట చెప్దాం అనుకున్నా, ఈ వీడియో రూపంలో అతను కానీ చూడిస్తే వాళ్ళకు ఖచ్చితంగా ఈ మాట చేరాలని చెప్తున్నా. పెరుగు పచ్చడి కొంచెం ఎర్రగడ్డలు ఎక్కువ వేసి ఆ పెరుగు ఒక్కర కొద్దిగా చిక్కగా ఉంటే ఇంకా అద్దిరిపోతుంది టేస్టు. మంచి బిర్యానీ, ఆరోగ్యం కోసం ఈ బిర్యానీ తినండి. అదేవిధంగా మంచి వంట చేస్తున్నటువంటి మన పోలీస్ వారిని కూడా ప్రోత్సహించండి. ఫ్రెండ్లీ పోలీస్గా హ్యాపీగా ప్రజలంతా హాయిగా ఉండాలని కోరుకుంటూ భారతీయతను కాపాడుకుందాం, గోమాతను రక్షించుకుందాం, సనాతన ధర్మ రక్షణ బోర్డు సాధనకై పోరాడదాం. జై హింద్, జై శ్రీరామ్, ఓం నమ శివాయ.